ଗୌରବ ହେଉ।
ఒకసారి మనం మన ప్రభువుకి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహింపరుద్దాం.
ଗୋଟିଏ ଥର ମାନେ ଜୋର କରତାଳି ଦେଇ ପ୍ରଭୁଙ୍କର ଗୌରବ କରିବା।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
ఓ, ఈ ప్రదేశంలో అన్న ఆండ్రూ అన్న ఆరాధన చేసేటప్పుడు దేవదూతల దిగి రావటం నేను చూశాను.
Amen. ଆଉ ଯେତେବେଳେ ପ୍ରଭୁଙ୍କର ଦାସ ପାଷ୍ଟର ଆଣ୍ଡି ଏ ଜାଗାରେ ଉପାସନା କରୁଥିଲେ, ତ ସ୍ୱର୍ଗଦୂତ ଓହ୍ଲେଇ ଆସିବାର ମୁଁ ଦେଖିଲି।
ఆమేన్. హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
సో బృందం నాకు మినిమం 3 ఇయర్స్ బ్యాక్ నాకు పరిచయము ఛత్తీస్గఢ్లో.
ବାବୁ ବୃନ୍ଦା ସହିତ ମୋର ଛତିଶଗଡ଼ରେ 3 ବର୍ଷ ପୂର୍ବରୁ ସାକ୍ଷାତ ହେଇଥିଲା।
ఆయన అంటే నా మనస్సు అతని మనసుతో ఏకీభవించడానికి, టచ్ కావడానికి ఒక రీజన్ ఉంది.
ଆଉ ତାଙ୍କର ମନ ସହିତ ମୋର ମନ ମିଶିବାର ଗୋଟେ କାରଣ ଅଛି।
సో అతడు ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు పరలోకం తెరవబడటం నేను చూస్తున్నాను.
Amen. ଯେତେବେଳେ ସେ ଉପାସନା କରୁଥିଲେ, ସ୍ୱର୍ଗ ଖୋଲା ଯିବାର ମୁଁ ଦେଖିଲି।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
నేను నమ్ముతున్నా అతన్ని దేవుడు ఆరాధన చేయడానికి ఏర్పాటు చేసుకున్న వ్యక్తి అని.
ଆମେ ମୁଁ ବିଶ୍ୱାସ କରୁଛି ପ୍ରଭୁ ତାଙ୍କୁ ଆରାଧନା କରିବା ପାଇଁ ହିଁ ମନୋନୀତ କରିଛନ୍ତି।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
దేవునితో మంచి సంబంధం కలిగిన వారు మాత్రమే దేవుని యొక్క మహిమను కిందికి తీసుకురాగలరు.
ଆମେନ୍। ଯୋଉମାନେ ପ୍ରଭୁଙ୍କ ସହିତ ଉତ୍ତମ ସମ୍ପର୍କ ସ୍ଥାପନ କରନ୍ତି, ସେମାନେ ହିଁ ପରମେଶ୍ୱରଙ୍କର ଗୌରବକୁ ପୃଥିବୀକୁ ଆଣିପାରିବେ।
సో నేను బృందంలో నేను అది చూడగలిగి ఉన్నాను అది.
ଆଉ ସେଇଟା ଆମ ବୃନ୍ଦା ବାବୁ ଭିତରେ ଦେଖିପାରିଲି।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
సో నేనే కావాలని ఈ యొక్క వివాహానికి తెలంగాణ నుంచి వచ్చాను.
ଆଉ ମୁଁ ନିଜେ ଇଚ୍ଛା କରିକି ତେଲେଙ୍ଗାନାରୁ ବୃନ୍ଦା ବାବୁର ବିବାହ ପାଇଁ ଆସିଲି।
సో ఒక 6 నెలల క్రితం తెలియని, అంటే అతనితో మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు తెలియని ఒక భారం కలిగింది అతని నిమిత్తం ప్రార్థించాలని.
ଆଉ 6 ମାସ ପୂର୍ବରୁ ଯେତେବେଳେ ମୁଁ ତାଙ୍କ ପାଇଁ ପ୍ରାର୍ଥନା କଲି, ପ୍ରାର୍ଥନା କରୁଥିଲି, ଗୋଟେ ବୋଝ ମୋ ଭିତରେ ଆସିଲା ଯେ ତାଙ୍କ ବିଷୟରେ ଆହୁରି ଅଧିକ ପ୍ରାର୍ଥନା କରିବା ପାଇଁ।
సో నేను దేవుని యొక్క విన్న విషయం ఏంటంటే, రాబోయే దినాల్లో ఖచ్చితంగా బృందం లైఫ్ చాలా బ్యూటిఫుల్ గా ఉండబోతుంది.
ଆଉ ପ୍ରଭୁ ମତେ ଜଣେଇଲେ ଯେ ଆଗାମୀ ଦିନ ମାନଙ୍କରେ ବୃନ୍ଦା ବାବୁଙ୍କର ଜୀବନ ଗୋଟେ ଅଦ୍ଭୁତ ବା ସୁନ୍ଦର ଜୀବନ ହବାକୁ ଯାଉଛି।
సో కొన్ని ఒక మూడు విషయాలు ఈ యొక్క నూతన వధువరులకు తెలియజేస్తాను, ప్రభు నా మనసులో ఉంచినవి.
ଏଇ ନୂଆ ବିବାହିତ ପୁଅ ଝିଅଙ୍କୁ ତିନି ଗୋଟି ବିଷୟ ମୋ ହୃଦୟରେ ପ୍ରଭୁ ରଖିଛନ୍ତି, ତାହା ମୁଁ ଜଣେଇବି।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
హెబ్రీయులకు రాసిన పత్రికలు లాగుంటది, వివాహం అన్ని విషయములో ఘనమైనది అని.
ଆମେ ଏବ୍ରୀ ପୁସ୍ତକରେ ଦେଖୁଛୁ ଯେ ବିବାହ ସମସ୍ତଙ୍କ ମଧ୍ୟରେ ଆଦରଣୀୟ ଅଟେ।
సో ఒక వివాహం లేదా ఒక కుటుంబము క్షేమముగా వారి యొక్క జీవనాన్ని ముందుకు కొనసాగించాలంటే,
ଗୋଟେ ପରିବାର ମାଙ୍ଗଳିକ ଭାବରେ ତାଙ୍କର ଜୀବନକୁ ଆଗକୁ ବଢେଇ ନବାକୁ ହେଲେ,
సో వారి సంబంధాలు సరిగా ఉండాలి.
ସେମାନଙ୍କର ସମ୍ପର୍କ ଭଲରେ ରହିବାକୁ ପଡିବ।
వారి యొక్క బంధాలు సరిగా ఉండాలి.
ସେମାନଙ୍କର ବନ୍ଧନ ଭଲ ରହିବାକୁ ପଡିବ।
సో మూడు విషయాలు చెప్పి నేను మరలా అయ్యగారికి ఆ సమయం ఇస్తాను.
ଆଉ ତିନୋଟି ବିଷୟ ମୁଇଁ କହିକି ବନ୍ଦ କରିବି।
ఓ మొట్టమొదటిగా దేవునితో ఉండే సంబంధం సరిగా ఉండాలి మనకి.
ପ୍ରଥମରେ, ପରମେଶ୍ୱରଙ୍କ ସହିତ ଆମମାନଙ୍କର ସମ୍ପର୍କ ଉପଯୁକ୍ତ ବା ସଠିକ ରହିବାକୁ ପଡିବ।
సో ఆదిలో అసలు వివాహాన్ని ప్రారంభించిందే దేవుడు.
ଆଉ ଆଦ୍ୟରେ ବିବାହକୁ ଈଶ୍ୱର ହିଁ ଆରମ୍ଭ କଲେ।
సో దేవుడు ప్రారంభించినటువంటి వివాహ బాంధవ్యం సరిగా ఉండాలంటే దేవునితో మన సంబంధం బాగుండాలి.
ହଁ, ଯଦି ଆରମ୍ଭ କରିଥିବା ଈଶ୍ୱରଙ୍କର ସେ ବିବାହ ଭଲ ରହିବାକୁ ହେଲେ ପ୍ରଥମେ ତାହାଙ୍କ ସହିତ ଆମମାନଙ୍କର ସମ୍ପର୍କ ଭଲ ରହିବାକୁ ପଡିବ।
సో మన వివాహ సంబంధం, ఈ బంధం ఏదైతే ఉందో అది ఫలించాలంటే ఖచ్చితంగా దేవునితో ఏక మనసు, ఏక బంధం కలిగి ఉండాలి.
ଏଇ ଯୋଉ ବୈବାହିକ ଜୀବନ ଫଳପ୍ରଦ ହେବାକୁ ହେଲେ ଆମ୍ଭମାନଙ୍କର ଜୀବନରେ ଏକତା ନିହାତି ରହିବା ଆବଶ୍ୟକ।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
సో దేవునితో మన సంబంధం సరిగా ఉండాలి అంటే
ପରମେଶ୍ୱରଙ୍କ ସହିତ ଆମମାନଙ୍କର ସମ୍ପର୍କ ସଠିକ ରହିବାକୁ ହେଲେ
సో లూకా సువార్త 4వ అధ్యాయము
ଲୂକ ଲିଖିତ ମଙ୍ଗଳ ସୁସମାଚାର 4 ପର୍ବ
16 వచనంలో రాయబడినట్లుగా
16 ପଦରେ ଲେଖାଗଲା ପରି
యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు
ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟ ଯେତେବେଳେ ଜଗତକୁ ଆସିଲେ
ఆయన ప్రతి విశ్రాంతి దినాన ఆయన మందిరానికి వెళ్ళేవాడు.
ସେ ପ୍ରତ୍ୟେକ ବିଶ୍ରାମ ବାରରେ ସେ ମନ୍ଦିରକୁ ଯାଉଥିଲେ।
సో మన కుటుంబ సంబంధము లేదా అది క్షేమంగా ఉండాలంటే మనం దేవుని సన్నిధికి ప్రతి వారం వెళ్ళే వారముగా ఉండాలి.
ଆମ୍ଭମାନଙ୍କର ପାରିବାରିକ ସମ୍ପର୍କ ସଠିକ ରହିବାକୁ ହେଲେ ପ୍ରତ୍ୟେକ ରବିବାର ଦିନ ଆମକୁ ଗିର୍ଜାକୁ ଯିବାକୁ ପଡିବ।
మనం ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ దేవునితో మనం గడిపే సమయాన్ని చాలా జాగ్రత్తగా ఇవ్వాలి.
ଆମେ ଯେକୌଣସି ପରିସ୍ଥିତିରେ ଥାଉ ନା କାହିଁକି, ପରମେଶ୍ୱରଙ୍କ ସହିତ ଯୋଉ ସମୟ ଆମେ ଅତିବାହିତ କରୁଛୁ ତା ଉପଯୁକ୍ତ ଭାବରେ ବ୍ୟବହାର କରିବାର ଅଛି।
సో మన సంబంధం, మన యొక్క కుటుంబ వ్యవస్థ క్షేమంగా వెళ్ళాలి అని అంటే
ଆମମାନଙ୍କର ସମ୍ପର୍କ ଏବଂ ଆମମାନଙ୍କର ପାରିବାରିକ ଯୋଉ ବ୍ୟବସ୍ଥା ଠିକରେ ଚାଲିବାକୁ ହେଲେ
రెండవదిగా మనం దేవునితో వ్యక్తిగతంగా గడిపే సమయము అది ఏమాత్రం మిస్ చేసుకోవద్దు.
ଦ୍ୱିତୀୟ ବିଷୟ ହେଲା, ବ୍ୟକ୍ତିଗତ ଭାବରେ ଆମ୍ଭମାନଙ୍କର ସମ୍ପର୍କ ପ୍ରଭୁଙ୍କ ସହିତ କେମିତି ଅଛି।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
సో మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనంలో
ମାର୍କ 1:35ରେ
యేసు ప్రభువుకు ఒక అలవాటు ఉంది.
ପ୍ରଭୁ ଯୀଶୁଙ୍କର ଗୋଟେ ଅଭ୍ୟାସ ଅଛି।
ఆయన పెందల కన్నే లేచి ఆయన తండ్రితో సహవాసం చేసేవాడు.
ସେ ଅତି ପ୍ରଭାତରେ ଉଠି ପିତାଙ୍କ ସହିତ ସେ ସହଭାଗିତା କରୁଥିଲେ।
సో మన యొక్క కుటుంబ వ్యవస్థ క్షేమముగా సాగాలి అని అంటే
ଆମମାନଙ୍କର ପାରିବାରିକ ଜୀବନ ସଠିକରେ ବିତିବାକୁ ହେଲେ
ఖచ్చితముగా మనం దేవునితో అనుదినము ఒక సహవాసాన్ని కలిగి ఉండాలి.
ନିଶ୍ଚିତ ଭାବରେ ଦୈନନ୍ଦିନ ଭାବରେ ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ଆମେ ସହଭାଗିତା କରିବାକୁ ହିଁ ପଡିବ।
సో మన రోజు, మన యొక్క దినము దేవునితో సహవాసంతో ప్రారంభించాలి.
ଆମମାନେ ଆମମାନଙ୍କର ଜୀବନକୁ ଆଉ ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ସମୟ ବିତାଇକିରି ଆମମାନେ ଅତିବାହିତ କରିବାକୁ ପଡିବ।
మనం ఎప్పుడైతే ఈ విధమైన సంబంధాన్ని దేవునితో కొనసాగిస్తూ ఉంటామో
ଯେତେବେଳେ ମାନେ ଏହିପରି ଭାବରେ ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ସମ୍ପର୍କ ସ୍ଥାପନ କରି ଚାଲିବା,
సో అప్పుడు దేవుడు మన కుటుంబంలో ఆయన జోక్యం చేసుకుంటాడు.
ସେତେବେଳେ ଆମମାନଙ୍କ ପରିବାରରେ ପରମେଶ୍ୱର ହସ୍ତକ୍ଷେପ କରିବେ।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
సో దేవునికి ఎంత సమీపముగా ఉంటే దేవుడు మన కుటుంబాన్ని అంతగా అభివృద్ధి చెందిస్తాడు.
ପରମେଶ୍ୱରଙ୍କର ଆମେ ଯେତେ ନିକଟବର୍ତ୍ତୀ ହେବା, ପରମେଶ୍ୱର ଆମଙ୍କ ପରିବାରକୁ ସେତେ ବୃଦ୍ଧି କରିବେ, ଆଶୀର୍ବାଦ କରିବେ।
సో మొదటిగా దేవునితో మన సంబంధం సరిగా ఉండాలి.
ପ୍ରଥମରେ ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ଆମମାନଙ୍କର ସମ୍ପର୍କ ଉପଯୁକ୍ତ ରହିବାକୁ ପଡିବ।
సో రెండవదిగా తల్లిదండ్రులతో మన సంబంధం సరిగా ఉండాలి.
ଦ୍ୱିତୀୟରେ ପିତାମାତାଙ୍କ ସହିତ ଆମ୍ଭମାନଙ୍କର ସମ୍ପର୍କ ସଠିକ ରହିବାକୁ ପଡିବ।
సో నేను చెప్పే తల్లిదండ్రులు ఆత్మీయమైన తల్లిదండ్రులు.
ମୁଁ କହିବା ପିତାମାତାଙ୍କର କଥା ତା ହଉଛି ଆତ୍ମିକ ପିତାମାତା।
యేసు ప్రభు ఒక దినాన దేవాలయంలోనికి వెళ్తాడు.
ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟ ଗୋଟିଏ ଦିନ ମନ୍ଦିରକୁ ଯାଉଛନ୍ତି।
సో అప్పటికే తల్లిదండ్రులుగా పిలువబడే యోసేపు మరియలు ఒక దిన ప్రయాణం వెళ్ళిపోతారు.
ଆଉ ସେତେ ପର୍ଯ୍ୟନ୍ତ ଆଉ ଜାଗତିକ ପିତାମାତା ଜୋସେଫ ମରିୟମ ଗୋଟେ ଦିନର ଯାତ୍ରା ସେମାନେ ଅତିକ୍ରମ କରିସାରିଥିବେ।
సో మరలా యేసు ప్రభువును వెతుక్కుంటా వారు వచ్చిన యెరూషలేమునకు వచ్చినప్పుడు,
ପୁନର୍ବାର ସେମାନେ ଯୀଶୁଙ୍କୁ ଖୋଜି ଖୋଜି ଜିରୁସାଲମକୁ ଯେତେବେଳେ ଆସିଲେ,
సో అక్కడ యేసు ప్రభు అక్కడ ఉన్న ప్రధాన యాజకులతోటి పరిసయ్యులతోటి దేవాలయంలో చర్చిస్తూ ఉంటాడు.
ଆଉ ସେତେବେଳେ ଆଉ ଏଇ ଫାରୁଶୀମାନଙ୍କ ସହିତ ଆଉ ପ୍ରଧାନ ଯାଜକମାନଙ୍କ ସହିତ ସେ ଆଲୋଚନା କରୁଥିଲେ।
సో అక్కడ యోసేపు మరియ అంటారు.
ସେଇଠି ଜୋସେଫ ଏବଂ ମରିୟମ କହନ୍ତି,
వాళ్ళు అంటారు, నువ్వు ఎక్కడున్నావయ్యా, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నామని చెప్పినప్పుడు,
ଆଉ ତମକୁ ଖୋଜୁଛୁ, ତମେ କୋଉଠି ଅଛ ବୋଲି ପଚାରିଲା ବେଳକୁ,
సో అక్కడ ప్రభు అంటాడు, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరగరా అంటారు.
ସେ କହୁଛନ୍ତି, ପିତାଙ୍କ କାର୍ଯ୍ୟରେ ଯେ ମୁଁ ବ୍ୟସ୍ତ, ଏହା ତମେ ଜାଣ ନାହିଁ କି?
సో మీరు మీ జీవితంలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక కుటుంబముగా ఉన్నారు.
ତମେ ତମ ଜୀବନରେ ପରମେଶ୍ୱର ନିୟମିତ କରିଥିବା ଗୋଟେ ପାରିବାରିକ ଜୀବନରେ ତମେ ଅଛ।
సో మీ బంధము ఆత్మీయమైన తల్లిదండ్రులతో సరిగా ఉండేటట్లు చూసుకోవాలి.
ଆଉ ତୁମର ସମ୍ପର୍କ ଆତ୍ମିକ ପିତାମାତାଙ୍କ ସହିତ ସଠିକ ଭାବରେ ରହିଲା ପରି ତମକୁ ବ୍ୟବହାର କରିବାକୁ ପଡିବ।
సో అప్పుడే పరమ తండ్రి అయిన దేవుని యొక్క పనిని మనం కంటిన్యూ చేయగలం.
ସେତେବେଳେ ପରମ ପିତା ଈଶ୍ୱରଙ୍କର କାର୍ଯ୍ୟକୁ ଆମେ ଆଗକୁ ବଢେଇ ନେଇ ପାରିବା।
సో సామెతల గ్రంథం 23వ అధ్యాయం 22వ వచనంలో,
ହିତୋପଦେଶ 23 ପର୍ବର 22 ପଦରେ,
అక్కడ మాట రాయబడి ఉంటుంది, నిన్ను కనిన తండ్రి ఉపదేశం మరువకు అంటాడు.
ସେଇଠି ତମର ଜନ୍ମଦାତା ପିତାର ଉପଦେଶ ଭୁଲ ନାହିଁ।
సో తండ్రి యొక్క ఉపదేశం ఏమైందంటే ఆయన చిత్తము చేయటమే.
ଆଉ ପିତାଙ୍କର ଉପଦେଶ କହିଲେ ତାହାଙ୍କର ଇଚ୍ଛା।
ସାଧନ କରିବା।
సో రెండో లైన్ లో ఉంటది, నీ తల్లి ముదిమి యందు ఆమె నిర్లక్ష్యం చేయొద్దని ఉంటది.
ଆଉ ତୁମର ମାତାଙ୍କର ବୃଦ୍ଧାବସ୍ଥାରେ ତାଙ୍କୁ ତୁମେ ଅବହେଳା କର ନାହିଁ।
సో అటు ఆత్మీయమైన తల్లిదండ్రులతో సంబంధం మంచిగా కలిగి ఉండాలి.
ସେପଟେ ଆତ୍ମିକ ପିତାମାତାଙ୍କ ସହିତ ଆମେ ଉତ୍ତମ ସମ୍ପର୍କ ସ୍ଥାପନ କରି ଚାଲିବା।
సో ఇటు శారీరక తల్లిదండ్రులతో కూడా మంచి సంబంధం కలిగి ఉండాలి.
ଆଉ ଏପଟେ ଶାରୀରିକ ପିତାମାତାଙ୍କ ସହିତ ମଧ୍ୟ ଆମେ ଉତ୍ତମ ଉତ୍ତମ ସମ୍ପର୍କ ଦେଇ ଆମେ ଚାଲିବା।
సో అప్పుడు మనము దీర్ఘాయుష్మంతులం అవుతామని వాక్యం చెప్తుంది.
ହଁ, ସେତେବେଳେ ଆମେ ଦୀର୍ଘାୟୁ ହବା ବୋଲି ବାକ୍ୟ ଆମକୁ କହୁଛି।
సో మూడవదిగా చూసినట్లయితే, మొదటిగానేమో దేవునితో మన సంబంధం సరిగా ఉండాలి.
ତୃତୀୟ ବିଷୟ ଦେଖିବାକୁ ହେଲେ, ଆଉ ଈଶ୍ୱର, ପ୍ରଥମରେ ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ଆମମାନଙ୍କର ସମ୍ପର୍କ ଠିକ ଥିବାର ଅଛି।
రెండవదిగా ఆత్మీయమైన తల్లిదండ్రులతో మన యొక్క సంబంధం సరిగా ఉండాలి.
ଦ୍ୱିତୀୟରେ ଆତ୍ମିକ ପିତାମାତାଙ୍କ ସହିତ ଆମମାନଙ୍କର ସମ୍ପର୍କ ଠିକ ଥିବାର ଅଛି।
మూడోదిగా భార్యాభర్తల మధ్య సంబంధం సరిగా ఉండాలి.
ତୃତୀୟରେ ସ୍ୱାମୀ ସ୍ତ୍ରୀଙ୍କ ମଧ୍ୟରେ ସମ୍ପର୍କ ଠିକ ଥିବାର ଅଛି।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
సో భార్యాభర్తల మధ్య సంబంధం సాఫీగా వెళ్ళాలి అని అంటే,
ଆଉ ସ୍ୱାମୀ ସ୍ତ୍ରୀ ଭିତରେ ସମ୍ପର୍କ ସମତୁଲ ଭାବରେ ଗମନ କରିବାକୁ ହେଲେ,
దేవుడు స్త్రీకి పురుషునికి ఏమి చేయవలనో క్లియర్ గా రాసి ఉంచారు.
ଆଉ ସ୍ୱାମୀ ସ୍ତ୍ରୀକୁ କଣ କଣ କରିବାର ଅଛି ସ୍ପଷ୍ଟ ଭାବରେ ପ୍ରଭୁ ଲେଖିଛନ୍ତି।
సో ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము,
ଆଉ ଏଫିସୀୟ ମଣ୍ଡଳୀ ନିକଟକୁ ପ୍ରେରିତ ପାଉଲଙ୍କ ପତ୍ର ତାର 5 ପର୍ବ,
అక్కడ 24వ వచనంలో, అక్కడ స్త్రీ గురించి ప్రభు మాట్లాడతారు.
24 ପଦରେ, ସେଠି ସ୍ତ୍ରୀ ବିଷୟରେ ପ୍ରଭୁ କଥା କହୁଛନ୍ତି।
ఏమంటాడంటే, నీ పురుషునికి లోబడి ఉండమని ప్రభు చెప్తున్నాడు.
ଆଉ ସେଠି କଣ କୁହାଯାଉଛି? ତମ ସ୍ୱାମୀଙ୍କର ତମେ ବଶୀଭୂତା ହୁଅ।
సో అక్కడ ఈ దినాల్లో కుటుంబ వ్యవస్థ ఫెయిల్ అయిపోవటానికి రీజన్ ఏంటంటే,
ଏଇ ଦିନରେ ପାରିବାରିକ ଜୀବନ ବିଫଳ ହେବାର କାରଣ କଣ?
సో చాలా మంది భార్యలు వారి పురుషులకు లోబడరు.
ଅନେକ ସ୍ତ୍ରୀ ମାନେ ତାଙ୍କର ସ୍ୱାମୀ ମାନଙ୍କର ବଶୀଭୂତା ହୁଅନ୍ତି ନାହିଁ।
సో వాక్యం ఏం చెప్తుందంటే, స్త్రీలు పురుషులకు లోబడాలి.
ବାକ୍ୟ କହୁଛି ସ୍ତ୍ରୀ ମାନେ ସ୍ୱାମୀ ମାନଙ୍କର ବଶୀଭୂତା ହେବାକୁ ପଡିବ।
సో అప్పుడు ఆరోగ్యకరమైన కుటుంబంగా ఆ కుటుంబం సమాజానికి దేవుడే నిలబెడతాడు.
ସେତେବେଳେ ସ୍ୱାସ୍ଥ୍ୟବାନ ପରିବାର ଭାବରେ ସମାଜ ସମ୍ମୁଖରେ ସେଇ ପରିବାରକୁ ପ୍ରଭୁ ଠିଆ କରିବେ।
సో భార్యాభర్తల మధ్య సంబంధం సాఫీగా వెళ్ళాలి అంటే,
ସ୍ୱାମୀ ସ୍ତ୍ରୀ ଭିତରେ ସମ୍ପର୍କ ସମତୁଲ ଭାବରେ ଗମନ କରିବାକୁ ହେଲେ,
అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము,
ସେଇ ଏଫିସୀୟ 5 ପର୍ବ,
33వ వచనంలో చూసినట్లయితే,
ତାର 33 ପଦରେ ଯଦି ଆମେ ଦେଖିବା,
పురుషులు భార్యను అన్ని విషయాల్లో ప్రేమించమని దేవుడు చెప్తున్నాడు.
ଆଉ ସ୍ୱାମୀ ମାନଙ୍କୁ ସ୍ତ୍ରୀ ମାନଙ୍କୁ ପ୍ରତ୍ୟେକ କ୍ଷେତ୍ରରେ ପ୍ରେମ କରିବାକୁ ପଡିବ।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
సో పురుషులు భార్యను ప్రేమించాలి, అన్ని విషయాల్లో వారిని గౌరవించాలి.
ସ୍ୱାମୀ ମାନେ ସ୍ତ୍ରୀ ମାନଙ୍କୁ ସବୁ କ୍ଷେତ୍ରରେ ପ୍ରେମ କରିବାକୁ ପଡିବ, ସମ୍ମାନ ଦେବାକୁ ପଡିବ।
పురుషుడు అనొద్దు, నువ్వు నాకు లోబడితేనే నిన్ను ప్రేమిస్తానని చెప్పొద్దు.
ଆଉ ଏମିତି କହିବନି ସ୍ୱାମୀ ଯେ ତମେ ମୋର ବଶୀଭୂତ ହେଲେ ହିଁ ମୁଁ ତମକୁ ପ୍ରେମ କରିବି।
సో భార్య చెప్పొద్దు, నువ్వు నన్ను ప్రేమిస్తేనే నేను నీకు లోబడతానని చెప్పొద్దు.
ସ୍ତ୍ରୀ ଏମିତି ନ କହୁ ଯେ ତୁମେ ମତେ ପ୍ରେମ କଲେ ହିଁ ମୁଁ ତମର ବଶୀଭୂତ ହେବି।
సో వారి వారి ధర్మములు వారు నమ్మకంగా కొనసాగించినప్పుడు,
ସେମାନଙ୍କର ଦାୟିତ୍ୱ ଯେତେବେଳେ ସେମାନେ ବିଶ୍ୱସ୍ତ ଭାବରେ ତୁଲାଇବେ,
ఆ కుటుంబంలో దేవుడు ఏలుబడి చేస్తాడు.
ଆଉ ସେଇ ପରିବାରରେ ପ୍ରଭୁ ରାଜୁତି କରିବେ।
ఆఖరికి ఒక మాట చెప్తాను.
ଶେଷରେ ଗୋଟିଏ କଥା କହିବି।
సామెతల గ్రంథం 3వ అధ్యాయము,
ହିତୋପଦେଶ 3 ପର୍ବ, ତାର 6 ପଦରେ, ସେଠି ପ୍ରଭୁ ଲେଖାଇଲେ,
6వ వచనంలో, అక్కడ ప్రభు రాయించారు. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు ఒప్పుకొనుమని దేవుడు చెప్పాడు.
ତୁମର ସମସ୍ତ ବ୍ୟବହାରରେ ତାହାଙ୍କର ବଶୀଭୂତ ହୁଅ।
సో వివాహ వ్యవస్థ లేకపోతే కుటుంబము క్షేమముగా ముందుకెళ్ళాలి అని అంటే,
ଏହି ପାରିବାରିକ ଜୀବନ ବା ପରିବାର ସମତୁଲ ଭାବରେ ଗମନ କରିବାକୁ ହେଲେ,
దేవుని యొక్క అధికారమునకు మన అన్ని విషయాల్లో మనం లోబడాలి.
ପରମେଶ୍ୱରଙ୍କର ଅଧୀନରେ ଆମେ ତାହାଙ୍କର ବଶୀଭୂତ ହେବାକୁ ପଡିବ।
సో మీ జీవితంలో ఎవరున్నా లేకపోయినా,
ଆପଣଙ୍କ ଜୀବନରେ ଯିଏ ଥାଆନ୍ତୁ ବା ନଥାନ୍ତୁ,
సో అందరితో సమాధానం సఖ్యత కలిగి ఉండండి.
ଆଉ ସମସ୍ତଙ୍କ ସହିତ ଶାନ୍ତିରେ ରୁହନ୍ତୁ।
కానీ దేవునితో మాత్రం మీరు ఎల్లప్పుడూ నివాసం చేయాలి.
କାରଣ କିନ୍ତୁ ସବୁବେଳେ ଈଶ୍ୱରଙ୍କ ସହିତ ଆପଣ ବାସ କରନ୍ତୁ।
సో దేవుని యొక్క అధికారానికి మీ కుటుంబంలో దేవునికి స్వేచ్ఛ ఉండాలి.
ଆଉ ଈଶ୍ୱରଙ୍କର ଅଧିକାରର ଆମମାନେ ବଶୀଭୂତ ହେବା, ଈଶ୍ୱରଙ୍କର ସ୍ୱାଧୀନତା ବଶରେ ଆମେ ରହିବା।
ఏ కుటుంబంలోనైతే దేవుడు అధికారం లేదా ఏలుబడి చేస్తాడో,
ଯୋଉ ପରିବାରରେ ଈଶ୍ୱର ରାଜୁତି କରିବେ ବା ଶାସନ କରିବେ,
ఆ కుటుంబము చాలా క్షేమముగా అభివృద్ధి చెందుతూ దైవికంగా కొనుక్కోబడుద్ది.
ଆଉ ସେଇ ପରିବାର ମାଙ୍ଗଳିକ ଭାବରେ ବୃଦ୍ଧି ପାଇବ, ଈଶ୍ୱରୀୟ ବିଷୟରେ ମଧ୍ୟ ବୃଦ୍ଧି ପାଇବ।
సో నేను వీళ్ళని ఆశీర్వదిస్తున్నాను దేవుని సేవకునిగా.
ତେବେ ପ୍ରଭୁଙ୍କର ଦାସ ଭାବରେ ମୁଁ ଏମାନଙ୍କୁ ଆଶୀର୍ବାଦ କରୁଅଛି।
సో బృందం ఇది వరకు ఎటువంటి ఆత్మీయ జీవితాన్ని అయితే కొనసాగించాడో,
ବୃନ୍ଦା ବାବୁ ଏ ପର୍ଯ୍ୟନ୍ତ ଯୋଉ ଆତ୍ମିକ ଜୀବନରେ ସେ ଚାଲି ଆସୁଥିଲେ,
సో ఈ దినం నుంచి కూడా ఇద్దరు కలిసి ఇంకా మించిన ఆత్మీయ జీవితంలో దేవునితో సహవాసంలో ముందుకు కొనసాగాలి.
ଆଜିଠାରୁ ଦୁଇ ଜଣ ମିଶିକି ଆହୁରି ଆତ୍ମିକତାରେ ସେମାନେ ଆଗକୁ ବଢିବାର ଅଛି।
సో నేను ఇది దేవుని చిత్తము, దేవుని ఏర్పాటు అని నేను నమ్ముచున్నాను.
ଏଇଟା ଈଶ୍ୱରଙ୍କର ଇଚ୍ଛା, ଈଶ୍ୱରଙ୍କର ଯୋଜନା ବୋଲି ମୁଁ ବିଶ୍ୱାସ କରୁଅଛି।
సో మార్కు సువార్తలో రాయబడినట్లుగా 9వ అధ్యాయంలో,
ମାର୍କ 9 ପର୍ବରେ ଲେଖାଗଲା ପରି 6 ପଦରେ କୁହାଯାଏ,
ఆయన ఆరో వచనంలో అంటారు, వారిద్దరూ కాక ఏక శరీరముగా ఉన్నారని ప్రభు అంటారు.
ଆଉ ସେମାନେ ଆଉ ଦୁଇ ନୁହନ୍ତି, ସେମାନେ ଏକ ଅଟନ୍ତି ବୋଲି ପ୍ରଭୁ କହୁଛନ୍ତି।
కాబట్టి మీ ద్వారా దేవుని నామం మహిమపరచబడుతూ ఉండాలి అంటే,
ତେଣୁ ତୁମ ଦ୍ୱାରା ପରମେଶ୍ୱରଙ୍କର ନାମ ଗୌରବାନ୍ୱିତ ହେବାକୁ ହେଲେ,
మీ బంధము దేవునితో సరైనదిగా కొనసాగింప చేయాలి.
ତୁମର ସମ୍ପର୍କ ପ୍ରଭୁଙ୍କ ସହିତ ସଠିକ ଭାବରେ ଗମନାଗମନ କରିବାର ଅଛି।
ప్రభు ఈ నూతన కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక.
ପ୍ରଭୁ ଏଇ ନୂଆ ପରିବାରକୁ ଆଶୀର୍ବାଦ କରନ୍ତୁ।
ఆమేన్.
ଆମେନ୍। ପ୍ରଭୁଙ୍କ ଦାସ ପାଇଁ।